నెల్లూరు జిల్లా కోవూరులో చిరుత కలకలం సృష్టించింది కోవూరు ఐసీడీఎస్ ఆఫీసు సమీపంలోని పొదల్లో చిరుత నక్కి ఉండడాన్ని స్థానికులు గుర్తించారు చీకట్లో మెరుస్తున్న కళ్లను చూసి అటువైపు రాకపోకలు సాగించేవారు భయందలకు గురై పరుగులు తీశారు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో తక్షణమే స్పందించిన పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించారు కదలకుండా పొదల్లోని నక్కి ఉన్న చిరుతను ధైర్యం చేసి దగ్గరకు వెళ్లి చూడడంతో అది చిరుత బొమ్మని పోలీసులు గుర్తించారు ఆకతాయిలు ఈ పని చేస్తుంటారని పోలీసులు భావించారు ఆ చిరుత బొమ్మను అక్కడే కాల్చివేశారు చిరుత కాదు బొమ్మని తెలుసుకున్న స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు ఉదయం రాత్రి తొమ్మిది గంటల పదిహేను నిమిషాలప్పుడు అక్కడ పాలు పోసుకునే ఒక అబ్బాయి ఫోన్ చేశాడు ఇట్లా ఈ పొదలో చిరుతు ఉంది నా అని చెప్పి క్యాడస్తా ఫోన్ చేసినప్పుడు నేను వెంటనే కోవూరు ఎస్ఐ రంగనాథ్ గౌడ్ గారికి ఫోన్ చేశాను వెంటనే స్టేషన్ నన్ను కూడా రమ్మన్నాడు అందరం హడావుడిగా అక్కడికి వెళ్ళేటప్పటికి చాలా బాధ్యతాయుతంగా ఎస్ఐ గారు ఈ విషయాన్ని తేలిగ్గా తీసుకోకుండా వెంటనే తన సిబ్బందిని అప్రమత్తం చేసి అందరం రెండు మూడు నిమిషాలు అక్కడికి చేరుకొని చాలా భయపడతా ఉన్నాం అందరి చేతుల్లో ఆ స్థానికులు కూడా అందరూ వచ్చారు అందరం భయపడతానే పులి అసలు పులిలాగా ఉంది బొమ్మలాగా అనిపిలేరు మాకు ఒక పులి ఆ జిల్లేడు చెట్టు ఒకటి పొద ఉంటే ఆ పదలో పెట్టి సగం బయట పెట్టారు కావాలని ఎవరు ఆగతాయి చేసిన పనికి మేము భయపడి ఎట్లా అనుకుంటున్నప్పుడు ఎస్ఐ గారు తన జీబు వాహనం లైట్లు కళ్ళకేసి అది ముందు ఎగరతది అది కళ్ళగేసినప్పుడు అని చెప్పి ఒక సూచన చేసి అందరం జాగ్రత్తగా ఉండమన్నాడు తీరాదు అది ఎటువంటి కదలికలు లేదు వెంటనే ఆయన ఇదేదో ఆకతాయిలు చేసిన పని బొమ్మలాగా అనిపిస్తుంది దగ్గర పోదామని చెప్పి ఎవరిని పని కూడా ఆయనే ముందుగా పులి దగ్గరికి వెళ్ళాడు వెళ్ళిన తర్వాత బొమ్మని తేల్చిన తర్వాత అందరూ సంతోషపడ్డాము వెంటనే దాన్ని తగలబెట్టేసి ఎస్ఐ ఆ టైంలో ఆయన చూపించిన చొరవ ఎన్ని వెంటనే నాకు సంబంధం లేదు ఫారెస్ట్ వాళ్ళకి తెలియజేయండి అని చెప్పకుండా వెంటనే ఆ టైంలో కూడా తన సిబ్బందిని అప్రమత్తం చేసి తగు సూచనలు ఇస్తూ అందరినీ జాగ్రత్తగా ఉండమని చెప్పి అది నిజంగా అయినా కానీ ఆయన ముందు వెళ్ళటం అనేది చాలా అభినందన విషయం ఎస్ఐ గారికి ఇటువంటి ఇట్లా ఇటువంటి విషయాల్లో పూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు చేసి అల్లరి మొక్కలు మాత్రం తస్మాత్ జాగ్రత్త మీ వల్ల ఎంతోమంది గుండిపోటు వ్యక్తులు కానీ చిన్నపిల్లలు కానీ చనిపోయే ప్రమాదం ఉంది దయచేసి ఇటువంటి అల్లరి పనులు చేయొద్దని కోరుకుంటున్నాను నిన్న జరిగిన ఘటన పోలీస్ శాఖ చాలా చిత్తశుద్ధితో పనిచేస్తున్నది అనే దానికి ఒక నిదర్శనం అది ఇటువంటి ఆకతాయి మోకలను కూడా కంట్రోల్ చేయని బాధ్యత కూడా పోలీస్ శాఖతే కాకుండా ప్రజలు కూడా అటువంటి ఆకతాయిల్ని నిరోధించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అందులో ఆ ఐసీడిఎస్ కార్యాలయం ఉండే ప్రాంగణం అంతా కూడా ఏంటంటే కొంచెం పొద్దుపోయిన తర్వాత జనసంచారం లేక కొంచెం మరుగు ప్రదేశంగా ఉంటది అది మేము పంచాయతీ దృష్టికి కూడా తీసుకెళ్లి పంచాయతీ ద్వారా ఆ ప్రాంతం అంతా కూడా పొదలన్నీ తొలగించి ఆడ శుభ్రం చేసి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తున్నాం ఈ ఆకతాయిలు ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసే విధంగా ప్రవర్తిస్తుందని ఈసారి ఇదే తప్పిదంగానే కానీ జరిగితే మీకు సరైన బుద్ధి చెప్పాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అంజనీ శ్రీకరం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్ తో అరవై ఎకరాల మెగా గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ అంజనీ శ్రీకరం ఆర్ ప్రాజెక్ట్ హైలైట్ స్టాప్ క్లాస్ ఎమ్యూనిటీస్ అయిన క్లబ్ హౌస్ చిల్డ్రన్స్ ప్లే ఏరియా పార్క్స్ స్విమ్మింగ్ పూల్ జిమ్ వాకింగ్ ట్రాక్స్ తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్ ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్ ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్ళని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకున్నట్టుకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజని శ్రీకరం క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజని శ్రీకరం మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం అదే సరైన మార్గం అదే మన శ్రేయాలు అయితే మరింత నమ్మకం మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి శ్రియా రియల్ ఎస్టేట్ ప్రైవేట్ లిమిటెడ్ మాగుంట లేఅవుట్ నెల్లూరు